హాయ్ అండి, అందరూ ఎట్లా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే గుడ్డు కారం అయితే చేస్తున్నాను. 4 గుడ్లు అయితే తెప్పించాను. ఇవి ఉడకబెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు అయితే దంచుకోవాలి. ఒక 10 ఉన్నాయి ఉల్లిపాయలు, ఇవి దంచుకోవాలి. దీంట్లోనే జీలకర్ర వేసుకోవాలి. ఇదైతే మెత్తగా అయిపోయింది. దీంట్లో కారం అయితే వేసుకున్నాము. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే 4 వేసుకుంటున్నా, 4 చెంచాలు అయితే వేసుకుంటున్నా. ఉప్పు 2 చెంచాలు వేసుకుంటున్నా. ఇవి మెత్తగా రుబ్బుకోవాలి. మా దగ్గర రోకలు లేదండి, బండతోటి దీంతో ఇలా మెత్తగా చేసుకోవాలా. ఇది మెత్తగా అయిపోయింది. దీన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకుందాము. రెండైతే ఉల్లిగడ్డలు తీసుకోవాలి. దీనికి సరిపడా మనం చూసుకోవాలి. సన్నంగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర తెల్లవి ఉంటే అవన్నా కట్ చేసుకోవచ్చు. నాకు ఇవే అలవాటు అయినా ఇదే మంచి టేస్ట్ వస్తుందని రెడీ తీసుకున్నా. నువ్వు కట్ చేస్తావా? ఇది స్టీల్ పీట కదా, స్లిప్ అవుతుంది, జారుతుంది. ఇట్లా సన్నంగా కట్ చేస్తే మంచిగా ఉంటుంది.
గుడ్లు అయితే ఉడుకుతున్నాయి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుకోవాలి. గుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఇది మనం చల్లటి నీళ్ళు అయితే పోసుకుందాము. మంచిగా ఉడికిపోయినాయి. మెల్లగా తీసుకోవాలి. అయిపోయినాయి తీసుడు కదండి. ట్రీ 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 చిన్నప్పుడు ఇట్లానే ఆడుకుంటున్నాం. మంచిగా జారుతున్నాయి గుడ్డు. చేతి పెడితే కావాలి. మనం కొంచెం గుడ్లు వేపడానికి వేసుకుందాము. కొంచెం లైట్గా పసుపు వేసుకుందాము. గుడ్డనైతే వేసుకుందాము. ఇట్లా కలుపుకోవాలి మెల్లగా, లేకపోతే అంటుకుంటుంది. ఫ్రై అయినాయి, మంచిగా తీసుకోవాలి. కలుపుకునే దాంట్లో కొంచెం ఆయిల్ అవుతుంది, ఇంకా కొంచెం పోసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఫ్రై అయినాయి. తర్వాత మనం దంచుకున్న ఉల్లిపాయ ఉంది కదా, ఇది వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి, కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది. మొత్తం వేసుకోవాలి. వాసన చూడండి ఎంత మంచిగా వస్తుంది. సర్దైనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇది తింటే మంచి టేస్ట్ ఉంటుంది, కారం కారంగా బాగుంటుంది. పెట్టుకోవాలా అంటే ఉప్పు కారం దీంట్లో మంచిగా పడుతుంది. ఫ్రై అయినాయి కానీ పైన కారం పెడదాం ఇట్లా. ఇట్లా పెడితే మంచిగా ఉంటుంది. లోపలికి ఉప్పు కారం అన్నది పోతుంది. గుడ్డు కారం అయితే అయిపోయింది. అన్నంలోకి వేసుకొని తిందాం. కారం అయితే రెడీ అయింది. వేడి వేడి అన్నం కూడా అయిపోయింది. వేడి అన్నం ఇట్లా పళ్ళెంలో తీసుకొని లోకి గుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. ఈ కారాన్ని ఇలా వేసుకొని ఇంకా కొంచెం వేసుకొని, వేడి వేడి ఉంది, కలపస్తలేదు. జ్వరం ఉన్నా సర్ది ఉన్నా ఇట్లా తినండి, చాలా బాగుంటుంది. కారం కారంగా.